అన్నా పవన్ అన్న జీతాలు పెంచన్నా, అన్నా చంద్రన్న జీతాలు పెంచన్నా, అన్నా లోకేష్ అన్న జీతాలు పెంచన్నా, అన్నా పవన్ అన్న జీతాలు పెంచండి అన్నా, అన్నా పవన్ అన్న ఇంజనీరింగ్, అన్నా చంద్రన్న ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచన్నా, అన్నా లోకేష్ అన్న ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచన్నా, అన్నా చంద్రన్న మున్సిపల్ కార్మిక అన్నా చంద్రన్న జీతాలు అన్నా చంద్రన్న జీతాలు పెంచన్నా. ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. నా పవనన్న జీతాలు పెంచ అన్నా చంద్రన్న జీతాలు పెంచన్నా, అన్నా పవనన్న జీతాలు పెంచన్నా, అన్నా అన్నా లోకేష్ అన్న జీతాలు పెంచన్నా, అన్నా చంద్రన్న సంక్షేమ పథకాలు అమలు చేయన్నా. అన్నా జీతాలు పెంచాలని భిక్షాటన చేస్తున్నాము, మీకు ఎంత మంది కొట్టారు కదా.
ఓకే. ఓకే.
మున్సిపల్ కార్యాలయంలో భిక్షాటన చేస్తూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మున్సిపల్ మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని పది రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం. శానిటైజ్ వర్కర్లకు, అండర్ డ్రైనేజ్ కార్మికులకు కూడా గత ప్రభుత్వంలో పదహారు రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్ సౌకర్యం, ఎక్స్గ్రేసియా సౌకర్యం, మట్టి ఖర్చుల సౌకర్యం, దీని అన్నిటి కలిసిన జీవోలో హామీలు ఇస్తామని చెప్పేసి, అందుకోసమని ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలనేసి సిఐటి కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడైనా చర్చలు జరిపి జీవో నెంబరు ముప్పై ఆరు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలనేసి సిఐటి కార్మిక సంఘం జిల్లా కమిటీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ కార్మికులకి
ఇంజనీరింగ్ కార్మికులందరికీ శాలరీలు పదమూడు వేల రూపాయలతో మేము ఏ- ఈ ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడుతున్నాము. మాకు శాలరీలు పెంచండి అన్న అని చెప్పని ఇన్ని రోజుల నుంచి మేము అడుగుతున్నాం కదా. ప్రభుత్వంలో అడిగినాము, మాకు పెంచకుండా ఈ ప్రభుత్వంలో కూడా ఏదో మంచి చేస్తారని చెప్పని ఈ ప్రభుత్వంలో కూడా ఓట్లు వేసి గెలిపించినాము. ఇప్పుడు కూడా మాకు శాలరీలు పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు అని చెప్పని మేము మిమ్మల్ని అడుగుతున్నాం. మాకు అదే విధంగా సంక్షేమ పథకాలు కూడా ఎవరికీ లేవు. వచ్చే శా శాలరీలతో మా గవర్నమెంట్ ఎంప్లాయీ అని చూపిస్తుంది కానీ మాకు ఎవరికి కూడా సంక్షేమ పథకాలు ఎవరికి కూడా అందలేదు. మా ఇంట్లో ఉండే అమ్మ అమ్మఒడి కానీ, లేదంటే విద్యా దీవెన కానీ, పిల్లలకి అమ్మఒడి కానీ, ఏదైనా కానీ గ్యాస్ సంబంధించింది ఏవి కూడా మాకు మున్సిపల్ కార్మికులకి ఎవరు అవకాశాలు పనిచేసే ఎవరికి కూడా అందలేదు.